ఈ కథ చిన్నప్పటి కథ, భలే తమాషాగా ఉంటుంది వింటుంటే. ఒక ఉసిరికాయంత ఊర్లో ములక్కాయంత ముసలమ్మ ఉండేదంట. ఆవిడ దగ్గర బంగాళదుంపంత బంగారం ఉందంట. ఆ బంగాళదుంపంత బంగారాన్ని ఆవిడ బీరకాయంత బీరువాలో పెట్టి దానికి తాటికాయంత తాళం వేస్తుంది. ఇది దొండకాయంత దొంగోడు చూసి ఆ తాటికాయంత తాళాన్ని పగలగొట్టి ఆ బంగాళదుంపంత బంగారాన్ని ఎత్తుకుపోతాడు. అప్పుడు ఈ మునక్కాయంత ముసలమ్మ ఏం చేస్తుంది, పొట్లకాయంత పోలీస్కి కాకరకాయంత కంప్లైంట్ ఇస్తుంది. అప్పుడు ఆ పొట్లకాయంత పోలీసు జీడికాయంత జీప్ వేసుకుని లవంగం అంత లాఠీ తీసుకుని ఆ దొండకాయంత దొంగోడిని జామకాయంత జైల్లో వేసి మునక్కాయంత ముసలమ్మకి తన బంగాళదుంపంత బంగారాన్ని తిరిగిస్తాడు. గుర్తొచ్చిందా మరి ఈ కథ? బాగుందా?